హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఎపిసోడ్ చూశారు కదా, వీకెండ్ ఎపిసోడ్ నిజంగా చాలా బాగుంది. ఒక్కొక్కరికి అంటే వాళ్ళ తప్పులేంటి రైట్లేంటి నాగార్జున గారు చాలా కరెక్ట్గా చెప్పారు అనిపించింది. ఎస్పెషల్లీ నాకు బాగా ఉన్న ఎవరికంటే ఎవరి మీద అంటే నిజంగా చెప్తున్నాను, మాస్క్ మ్యాన్కి నిజంగా కోటింగ్ పడుతుంది అనుకున్నాను, అదే విధంగా కోటింగ్ పడింది. మనోళ్ళలో ఎస్పెషల్లీ ఏంటంటే టాలెంట్ ఇవన్నీ పక్కన పెడితే ఈర్ష్యాభావం చాలా ఎక్కువగా ఉంది. ఎదుటోడిని చూసి చాలా కుళ్ళుకుంటాడు. ఎస్పెషల్లీ sanjana మీద కూర్చు మాత్రం మామూలుగా కుళ్ళుకోవడం కాదు, ఒక గుడ్డు దొంగతనం చేయడం వలన అమ్మాయి స్కేల్ చాలా పెరిగి ఉంటుందేమోనని చాలా గెస్ చేసి అమ్మాయిని డీగ్రేడ్ చేయడానికి చాలా ప్లాన్లు చేశాడు. అప్పటి నుంచి కుళ్ళుకుంటున్నాడు. అంటే ఎలాగంటే నాకు మీరేం చెప్తారు, మీరే నాకు ఇది అనే టైప్లో మాట్లాడుతున్నారు. అది చాలా చాలా రాంగ్. మనోడికి పిడిపడుతుంది అనుకున్నాం. అదేవిధంగా ఏంటంటే అమ్మాయిలతో పోల్చి అది చాలా క్లారిటీగా అర్థమవుతుంది. అంటే నేను ఇప్పటివరకు అబ్బాయిలతో మాట్లాడుతున్నాను అనుకున్నాను, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అనుకున్నాను, కానీ ముగ్గురు అమ్మాయిలు అంటే వాళ్ళేనా అని చెప్పి చాలా దీనిగా మాట్లాడి దానికి సపోర్ట్ చేస్తూ ప్రియా అన్నది. కానీ ప్రియా కూడా చాలా వరకు డామ్ డూమ్ డుస్క్ అని కొద్దిగా ఫేక్ అయిన అమ్మాయి. తర్వాత శ్రీజ ఏంటంటే నారద మునిలాగా అక్కడిక్కడ ఇక్కడ తగిలించి ఏదో ఒక విధంగా చేద్దామనే ప్లానింగ్. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, నారద ముని అనుకుని తనకు పేరు కూడా పెట్టాను. అదేవిధంగా ఈ కాఫీ విషయంలో కూడా ఆశాశనికి ఇవ్వద్దని చెప్పింది అన్నట్టు ముందు చెప్పేసి తర్వాత నాగార్జున గారు అడిగిన తర్వాత లేదు లేదు అలా కాదు ఇలాగన్నామని ఇంకొకలా చెప్పేసి రకరకాలుగా ఏదో విధంగా బ్యాడ్ చేయడానికి చూశారు. కానీ వీళ్ళదే తప్ప కాఫీ విషయంలో అనేది క్లారిటీగా తెలిసింది. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఒకటి మాత్రం వీళ్ళందరికీ అర్థమైంది ఏంటంటే sanjana గ్రాఫ్ పెరిగింది, ఆ అమ్మాయి గుడ్డు తీసుకోవడం వలన జనాల్లో ఒక చిన్న హైప్ వచ్చింది, తనకి కంటెంట్ కంటెంట్ దొరుకుతుంది. అందుకే sanjana ఏం మాట్లాడినా కంటెంట్ కోసమే మాట్లాడుతుందని శ్రీజ మాట్లాడడం అనేది జరుగుతుంది. సో వాళ్ళకి అందరికీ క్లియర్గా అర్థమైపోయింది sanjana లేచింది అంటే. వీళ్ళు ఏమనుకున్నారంటే బేసిక్గా maskman కానీ శ్రీజ కానీ ప్రియా కానీ వీళ్ళకున్న టాలెంట్తో మేమే పెద్ద తోపులము అనే టైప్లో ఉంటారు అని అనుకున్నారు. కానీ అక్కడ పప్పులు ఉడగట్లేదు. సో దానివల్ల వీళ్ళందరూ ఫీల్ అవ్వడం. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రతిదీ కూడా చాలా వరకు ఒక విధంగా చెప్పాలంటే ఉన్నది ఉన్నట్టు ఫేస్ మీద మాట్లాడేసి డైరెక్ట్గా మాట్లాడుతుంది మాత్రము. డెఫినెట్గా sanjana చాలా డైరెక్ట్గా మాట్లాడేస్తుంది, కాన్ఫిడెన్స్తో మాట్లాడుతుంది, పక్కగా ఏం చెప్పాలనుకున్నది చాలా క్లియర్గా. అంటే తెలుగు రా అంటే మనకు తెలుగు వచ్చి రాని తెలుగులో కూడా అమ్మాయి చాలా క్లారిటీగా మాట్లాడుతుంది, ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ మనకి మళ్ళీ ఇంకోటి ఏంటంటే తనూజ అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతుంది sanjana చేసినంతగా. ఎందుకంటే తనూజకి ఇంకా తెలుగు ఇంకా ప్యూర్గా రాలేదు, బట్ sanjana మాత్రం చాలా పర్ఫెక్ట్గా చేస్తుంది. సో ఈ విధంగా ఏంటంటే కొంతమంది గర్జుంది, ఫస్ట్ డేనే sanjana బాగా ఉండుంటే అర్థమయ్యేటట్టు ఆడియన్స్కి ఉండుంటే ఫస్ట్ తను ఎవరు తనూజ కాదు సంజననే సేవ్ అయ్యేది. అయితే ఇంకో విషయం ఏంటంటే తనూజకి ప్రస్తుతానికి ఏంటంటే టీవీ సీరియల్ల మీద ఉన్న మోజుతో ఆ అమ్మాయికి ఓట్లు వేస్తున్నారు, ఇది వాస్తవం. ఇప్పుడు తనూజ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ కాకపోతే అమ్మాయి టాప్ వన్లో టాప్ ప్లేస్లో ఉండిపోయి ఓటింగ్ అంత గట్టిగా పడే అంత రేంజ్ అయితే ఉండదు. వేసిన వాళ్ళకి కూడా అదే క్వశ్చన్, చూసిన వాళ్ళకి కూడా నేను అదే చెప్తున్నాను. తనూజ టీవీ సీరియల్ ఆర్టిస్ట్ కానీ కాకపోయి ఉంటే ఆ నోట్లు పడవు. ఆ అమ్మాయి ఆర్టిస్టు, తర్వాత టీవీ సీరియల్ రన్నింగ్ సీరియల్లో ఆర్టిస్ట్ కాబట్టి సో దానివల్ల ఏమైందంటే ఆ సీరియల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా అమ్మాయికి వేయాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే కుకింగ్ కాబట్టి వంటగదిలో తను చేస్తుంటుంది కాబట్టి సో ఆ విధంగా ఆలోచించి కూడా కొంతమంది వేస్తుంటారు. ఎక్కువగా ఒక విధంగా చెప్పాలంటే ఇది అసలు bigg boss అనేది టీవీ ప్రోగ్రాము, టీవీని ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా చూస్తారు, టీ సీరియల్ చూస్తారు కాబట్టి ఆ విధంగా అమ్మాయి కనెక్ట్ అవుతున్నారు. బట్ అమ్మాయి పెర్ఫార్మెన్స్ ఇన్ ఫ్యూచర్లో బాగలేకపోతే అన్ని ఓట్లు పడతాయని గ్యారంటీ అయితే లేదు. ప్రస్తుతానికి అయితే మాత్రం టీవీ సీరియల్ మోజు మీద ఫస్ట్ వీకే కాబట్టి ఓట్లు అయితే పడుతున్నాయి. సో అదొకటి నాకైతే పర్ఫెక్ట్గా చెప్పాలనుకుంటే నిజంగా చెప్తున్నాను, సెకండ్ ప్లేస్ అంటే మనకి నాకు ఇప్పటికే ఆశ్చర్యం, ఇది సుమన్ శెట్టికి పడ్డాయి ఓట్లు. అది మరి ఎంత అంటే గేమ్ చూసి వేయట్లేదు, ఓ పర్సనల్గా వాళ్ళ సినిమాలు చూసో లేకపోతే సీరియల్ చూసో అలా పడుతుంది. ఇక్కడైతే గేమ్ని చూసి గేమ్ పరంగా, కంటెంట్ పరంగా, తెలివి పరంగా, మాట తీరు పరంగా ఏదో విధంగా అన్నింటికి ఎంతమంది టార్గెట్ చేసినా ఉండడానికైనా, నిలబడడానికైనా, సమాధానం చెప్పడానికైనా ఏదైనా సరే చూస్తే sanjanaనే ది బెస్ట్గా అయితే నాకు అనిపిస్తుంది నేను ఇప్పటివరకు చూసిన ఈ వన్ వీక్లో చూసిన దానికి. సో ఒకటైతే నేను చెప్తున్నా, టాప్ ఫైవ్లో టాప్ వన్ పొజిషన్లో sanjanaకి తనూజాకి కాంపిటీషన్ పడితే పట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. అక్కడ ఎవరు పడినా ఏదైనా సరే అందులో sanjana అయితే గ్యారంటీ ఉంటుంది. తనూజ కావచ్చు, ద భరణి కావచ్చు, వాటెవర్ ఇంకెవరైనా కావచ్చు, బట్ ఖచ్చితంగా sanjana అయితే టాప్ పొజిషన్లో పోటీ పడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. తను గట్టి పోటీ ఇస్తుంది, డెఫినెట్గా విన్నర్ అయ్యే ఛాన్సెస్ కూడా తను ఎక్కువగా sanjanaకే ఉంది. తనూజాకే ఏంటంటే సీరియల్ ప్రకారంగా ఉంది. వీళ్ళిద్దరిని అయితే ముందు నేనైతే తీసుకున్నాను, చూస్ చేశాను టాప్ ఫైవ్లో ఉండడానికి, టాప్ ఫైవే కాదు విన్నర్ రేస్లో ఉండడానికి. ఇకపోతే ఏంటంటే మనకి మిగతా వాళ్ళతో చెప్పుకోవాలంటే ఆటలో అరటిపళ్ళు అబ్బా నిజంగా చెప్పాలంటే డిమార్ట్ పవన్ కానీ, సృష్టి సృష్టి అయినా సృష్టి తను నాకు నిజంగా తను రాకపోయింటే బాగుండని అనిపించింది. ఎందుకు అనవసరంగా వచ్చింది? నిజంగా ఈ మధ్యనే కొద్దిగా ఫేమ్ వచ్చింది, ఇది జానీ మాస్టర్ ఇష్యూ వల్ల కొద్దిగా ఫేమ్ అయితే వచ్చింది. సో ఆ ఫేమ్ని కాపాడుకునే టైంలో మంచి మంచి సాంగ్స్ చేసుకోకుండా ఎందుకో తొందరపడి వచ్చిందేమో అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు కాదు రావాల్సిన టైం, అసలు తనకి ఇప్పుడు కాదు, ఇంకొక రెండు మూడు సీజన్ల తర్వాత రావాల్సింది. ఈ సీజన్ రావడం ఎందుకో రాంగ్ స్టెప్ వేసిందేమో అమ్మాయి అని నాకు అనిపించింది. కానీ అయితే ఏంటంటే bigg boss వాళ్ళు తీసుకోవడానికి రీజను తను మొన్ననే వైరల్ అయింది కాబట్టి సో ఈ విధంగా తీసుకుంటే కొద్దిగా గ్రాఫ్ పెరిగే విషయంలో బాగుంటుంది, రేటింగ్ బాగుంటుంది ఏమో ఉద్దేశంతో తీసుకున్నారు. కానీ సృష్టికి అంత అవకాశం అయితే ప్రస్తుతానికి తను ఎక్కడ స్కోప్ లేదు, ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ అయితే చూపించట్లేదు. తినడానికి ఎవరైనా జోక్ వేస్తే నవ్వుతుంది, లేదంటే ఏదో ఒక చిన్నగా, కానీ తనకంటూ ప్రత్యేకంగా ఏమీ అక్కడ పొడిసేది అయితే ఏమీ లేదనిపించింది. అదైతే నాకు క్లియర్గా తెలుస్తుంది అది క్లియర్గా. సో అమ్మాయి రావడం అయితే రాంగ్ అనిపించింది. ఇంకా ఆశా సైని కోసం అంటే ఇంకా నేను ఏం మాట్లాడడానికి కూడా నాకు ఇంట్రెస్ట్ లేదబ్బా. తను అసలు మనకి అసలు ఆశా సైని తిను ఒకరు కాదేమో అని అనిపించేస్తుంది నాకు. అసలు టీవీ సీరియల్ చూ అదే టీవీ అంటాను, bigg boss చూసిన ప్రతిసారి నాకు అదే అనిపిస్తుంది. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలంటే జనాలకు కూడా అలాగే అదే ఫీలింగ్ ఉంటుందేమో నాకు తెలిసి. సో ఓకే, ఆ అమ్మాయి కోసం కూడా ఎక్కువగా మాట్లాడలేము. ఇంకా మిగతా వాళ్ళు ఆడి ఆడు ఎవడు గుండోడు, ఇంకో గుండు మనీష్, అబ్బా వాడి ఓవర్ యాక్షన్ అస్సలు నేను తట్టుకోలేకపోతున్నాము. అంటే మరీ ఓవర్ కాన్ఫిడెన్స్, మరీ ఓవర్గా మాట్లాడటం, మరీ అంటే డిఫెన్స్ చేసుకోవచ్చు, కానీ దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి దాటిపోయి కూడా మాట్లాడడము, తర్వాత ఆ బెడ్ షేరింగ్ కోసము ముగ్గురిని సెలెక్ట్ చేసి ఎందుకు ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసింది, నాకు అవసరం లేదు, నీకు నిన్నే కదా చెప్పాను, ఈరోజు నాకు అది అవసరం లేదని చెప్పడము, ఇవన్నీ కూడా చాలా ఓవర్గా అనిపిస్తుంది. అంటే మనిషికి వాల్యూ ఇవ్వట్లేదు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీళ్ళు మాట్లాడేది ఇది కెప్టెన్ అయితే మాత్రం ఎవరికి గొప్ప, మేము ఇంటి ఓనరం, మాకు మర్యాద ఇస్తేనే ఉంటుందట. కెప్టెన్ అంటే కెప్టెన్స్ అంటే సారీ ఓనర్స్ అంటే ఇంటి ఓనర్స్ అని కాదు, జస్ట్ ఆ టైప్లో ఎలా ఉంటారు అని. కానీ కెప్టెన్కి మీరు వాల్యూ ఇవ్వకపోతే మీరు ఓనర్స్ కింద వేస్ట్. ఇప్పుడు మీ ఇంటికి మీరు ఓనర్ అవ్వచ్చు, కానీ ఆ నియోజకవర్గంకి ఎమ్మెల్యే కదా కింగ్, ఎమ్మెల్యేకి మీరు రెస్పెక్ట్ ఇవ్వాలిగా, సర్పంచ్కి రెస్పెక్ట్ ఇవ్వాలిగా. నీ ఇంటి వరకు నువ్వు ఓనర్ అవ్వచ్చు తప్ప నీ ఊరు వరకు కాదు. ఊర్లో సర్పంచ్ అనేవాడు ఒకడు ఉంటాడు, అలాగే నియోజకవర్గంకి ఎమ్మెల్యే అనేవాడు ఒకడు ఉంటాడు, అలాగే మంత్రి అనేవాడు ఉంటాడు, రాష్ట్రానికి సీఎం అనేవాడు ఉంటాడు. నేను నా ఇంటికి ఓనర్ కదంటే నువ్వు సీఎం మాట వినాల్సిందే, ప్రా ప్రైమ్ మినిస్టర్ మాట వినాల్సిందే, అలాగే ఇక్కడ కూడా హౌస్ లీడర్ మాట వినాల్సిందే. సో నీకు అది లేదు. ఆ విధంగా కూడా వాళ్ళు అన్ఫిట్, వాళ్ళకి వాళ్ళు పెద్ద తోపులను బిహేవ్ చేస్తున్నారు. కానీ అది చాలా చాలా రాంగు, జనాల్లో కూడా రాంగ్ వెళ్ళిపోయింది. ఇదివరకు ఏంటంటే కామన్ మ్యాన్ మనోడ్రా అని చెప్పి సపోర్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కానీ ఇప్పుడు లేవు. ఎందుకంటే పల్లవి ప్రశాంత్తోనే మొత్తం అందరికీ సినిమా అర్థమైపోయింది. అప్పుడు అలాగైంది. తర్వాత మొన్నటికి కూడా ఏం చేశారంటే తెలుగులు కన్నడోలు అని చెప్పి మళ్ళీ పిఆర్ టీములు అలా డివైడ్ చేసి కూడా తెలుగు వాడిని కూర్చొని పెడతామని ప్రేరణని విన్నర్ కాకుండా చాలా వరకు చేయడము, అమ్మాయిని ఫస్ట్ అమ్మాయిని ఏమో కన్నడ అమ్మాయో తమిళ అమ్మాయినో విన్నర్గా చేయడం ఇష్టం లేక మొన్న అలా చేశారు. కానీ ఈసారి తీసుకుంటే ఈసారి తెలుగుకి తమిళకి కన్నడకి మలయాళంకి సంబంధం లేకుండా ఈసారి ఆ ఇష్యూ అయితే తీయరు. ఈసారి ఏం తీస్తారో మనం చూడాలి. బట్ నాకైతే ఇప్పటి వరకు ఓవరాల్గా చూస్తే మాత్రము sanjana విన్నర్ రేసులో అయితే ఉంది. తను ఇంకా ఇంకా పికప్ అవుతుంది. ఎందుకంటే ఒక అంటే ఒక లీడరు విన్నర్కి అవ్వాల్సిన క్వాలిటీస్ ఏమంటే ముందు టాకింగ్ పవరు, సమయస్ఫూర్తి, చెప్పేది పద్ధతి అంటే క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా ప్రతి దాంట్లో కాంపిటేటర్గా ఉండడం, కంటెంట్ ఇవ్వడము. ఇప్పుడు ఇంకోటి ఈరోజు చూస్తే అందరూ టార్గెట్ చేశారు, టోటల్గా అందరూ టార్గెట్ చేశారు సంజనని. అంటే sanjana లీడర్ అవ్వడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు చాలామంది కెప్టెన్ అవ్వడం. ఇవన్నీ పక్కన పెడితే ఒక వింత జీవి ఈరోజు నాకు కనిపించింది. That is ఎవరంటే రీతు. అరే అక్కడ మన గుండు అంకులు అలాగ అన్నాడురా అని అక్కడ క్లియర్గా ఉంది, క్లియర్గా అది క్వశ్చన్ కాదు, వాడు ఒక విధంగా సారీ ఏమనుకోకండి, అతను ఒక విధంగా చెప్పాలంటే అమ్మాయిలతోనే కంపేర్ చేసి మాట్లాడాడు. అమ్మాయిలంటే ఏం తక్కువేం కాదు, అమ్మాయిలంటే మామూలు విషయం అనుకుంటున్నాడు ఏంటి? ఒక్కొక్కసారి వాళ్ళు మాట్లాడితే మామూలుగా ఉండదు. మాటల విషయంలో ఒక్కసారి ఛాన్స్ ఇస్తే శ్రీజ మొత్తం అందరిని మడతపెట్టేస్తుంది, ఆ రేంజ్లో ఉంటుంది. సో అమ్మాయిలు అబ్బాయిలు అని అలా మాట్లాడడము చాలా రాంగ్ అది. సో ఆ విషయంలో మాత్రం గుండు అంకుల్ మాత్రం చాలా వరకు మైనస్. ఎందుకంటే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇంకొకటి తెలియంది, ఈరోజు క్లిప్పులు చూపిస్తే నాకు అర్థమైపోయింది, గుండు అంకులు అనే పదము గుండు అంకుల్కి అంత సీరియస్ అయిపోయాడు. మరి రెడ్ ఫ్లవర్ అని ముందు అన్నిదే గుండు అంకులు కదా, హరీషే కదా. రెడ్ ఫ్లవర్ అన్న తర్వాత ఈయన హే ఊరికే గుండు అంకులు ఏదని చెప్పి అన్నాడు. ఈయన రెడ్ ఫ్లవర్ అనేది ఇమ్ము చాలా స్పోర్టివ్గా తీసుకున్నాడు, జోకుగా. కానీ ఈయననే గుండు అంకుల్ది మాత్రం జోక్గా తీసుకోలేదు. అంటే ఆయన జోకులు వేసేవచ్చు, ఆయన మీద ఎవరైనా జోకులు వేస్తే ఇష్టం ఉండదా? సో అది మనం చూడలేదు కాబట్టి ఇమ్ము ఏంటి అలాగ అనేసాడు, సరే లేదో ఫ్రెండ్లీగా అనేసాడు అనుకున్నాం. ఇమ్ము ఫ్రెండ్లీగా అనడం పక్కన పెడితే హరీష్ అలా అనడం వల్ల ఇమ్ము అన్నాడు. సో ఇక్కడ ఇది కాదు. తర్వాత బంగాళదుంప కూర దగ్గర కూడా శ్రీజ వీళ్ళందరూ ఏం చేశారంటే తనూజని తప్పు పట్టేసి మేము చెప్పింది, మేము అన్నీ వంటలు బాగున్నాయి కానీ మేము చెప్పింది ఫ్రై కదా, నువ్వు కర్రీ వండవు అది ఇది అనుకుని నామినేషన్లో కూడా పెట్టింది. కానీ అక్కడ జరిగింది ఏంటి, bigg boss రమ్మన్నారు, టైం అయిపోయిందని అక్కడ వరకు ఎక్కడి వరకు అయిందో అక్కడ వరకు క్లోజ్ చేసి అమ్మాయి లోపలికి వెళ్ళిపోతే వీళ్ళు వచ్చి మొత్తం ముక్కలు గిక్కలు అన్నీ వేసేసి అది కూరలాగా చేసి వీళ్ళు తిని దానికి తిరగా రివర్స్లో తనూజని బ్యాడ్ చేయడానికి మొదలుపెట్టి తనూజని నామినేషన్లో కూడా పెట్టారు ఈ ఈ మహానుభావులు. సో ఇక్కడ కూడా వీళ్ళు అవలాగాలు అయిపోయారు, ఎవరు శ్రీజ, ప్రియ వీళ్ళందరూ కూడా. సో ఓవరాల్గా ఇక్కడ చెప్పాలంటే నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లుగా వచ్చిన వీళ్ళు కామన్ మ్యాన్స్ అనొచ్చు, ఇంకోటి అంటున్నారు వీళ్ళు అంటున్నారు, కానీ అది కాదు. వీళ్ళు సెలబ్రిటీలను అందరినీ మడత పెట్టేస్తారు అనుకున్నాను, కానీ సెలబ్రిటీలే వీళ్ళని మడత పెట్టేశారు. ఓపెన్గా చెప్పాలంటే వీళ్ళ దగ్గర అంత కంటెంట్ లేదు. వీళ్ళు బిగ్ బాస్ని చూసేసి అమ్మ మనం ఎలాగుండాలి అలాగుండాలి ముందే ప్లాన్లు చేసేసుకొని ఈ విధంగా అంటే ప్లాన్లు చేసుకొని వచ్చిన వాళ్ళు ఎవరు ఇక్కడ సక్సెస్ అవ్వరు. పిఆర్ను పట్టుకొని వచ్చితే మాత్రం లాస్ట్ టైం పిఆర్లు ఎలాగైతే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు వాళ్ళకి కావాల్సింది ఒక పది ఛానల్లో కూర్చొని రుద్ది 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 జనాల తాలూకా మైండ్ సెట్ను మార్చి ఓట్లు వేపిస్తున్నారే తప్ప నిజానికి చెప్పాలంటే గేమ్ చూసి మనం ఓట్లు వేయగలిగితే మాత్రం పిఆర్లు ఎవరైతే రెచ్చగొట్టి ఎవరైతే ఇప్పుడు కొంతమంది పిఆర్ రివ్యూవర్స్ ఉన్నారో, ఎవరైతే పెయిడ్ రివ్యూవర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఆట ఏదో ఏదో ఒకరోజు ముగిసిపోతుంది. అది జనాలు గమనించాలి. ప్రస్తుతానికైతే ఈ దాన్ని ఏమంటారంటే కామన్ మ్యాను, తెలుగు ఇలాంటివన్నీ కట్ అవుతాయి. మన లాంగ్వేజ్ తెలుగు లాంగ్వేజ్ వాళ్ళు తెలుగు వాళ్ళు కాదు ఇలాంటి పదాలు ఏవి ఇక మీదట ఈ సీజన్లో చెల్లవు. ఈ సీజన్కి మరి ఏం కొత్త పాయింట్ తీసుకొస్తారో ఈ పెయిడ్ రివ్యూవర్స్ మనం చూడాలి. మరి వాళ్ళని ఎవరిని గెలిపించాలనుకుంటున్నారో ఏ విధంగా తీస్తారో. కానీ ఓవరాల్గా గేమ్ చూస్తే మాత్రం ఇప్పటికి మాత్రం ఈ వీక్ మాత్రము చూస్తే ఈ వీక్ చూస్తే మాత్రం కంగిన sanjana మనకి విన్నర్ రేస్లో ఉన్నదని చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇదొకటి. రెండోది డిమాండ్ పవన్ అనేది బయటికి వెళ్ళిపోవచ్చు, లేకపోతే రీతు అయినా రీతు కాదు సారీ సృష్టి అయినా వెళ్ళిపోవచ్చు బయటికి. నాకైతే ఎక్కువగా నైంటీ నైన్ పర్సెంట్ డిమాండ్ పవనే వెళ్ళిపోవచ్చు అనిపిస్తుంది. అది కాని పక్షంలో సృష్టి సృష్టికి కూడా ఏం లేదు, సో తను కూడా వెళ్ళిపోవచ్చు. తను రావడమే తప్పు చేసింది, సో అది నాకు అనిపించింది. సో ఈ ఈరోజు అయితే మాత్రం సేఫ్ అనేది తనూజ అయింది. తనూజ సేఫ్ అవుతుందని మనకు కూడా తెలుసు కాబట్టి ఆ విధంగా అయిపోయింది. రేపు రేపు మిగతా వాళ్ళు అందరూ ఒకరైతే ఇంటికి వెళ్ళిపోతారు. ఇది ఒకటి బాగుంది. రెండోది ఏంటంటే శివాజీ గారికి ఆ ఇంటర్వ్యూస్ పెట్టడం, అదే రోజు రేపు సండే ఎపిసోడ్ అయిపోయిన వెంటనే అది కూడా మనకి బజ్ రావడం అనేది అది ఒకటి బాగుంది. సో ఖచ్చితంగా చూస్తారు కూడా, ఆ వేడిలో చూసేస్తారు. బట్ రేపు అంత బాగుండకపోవచ్చు, చెప్పలేము ఏమో మరి ఇక్కడ మాట్లాడకపోయినాడు అక్కడ మాట్లాడతాడేమో మనకు తెలియదు. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రము ఈరోజు కూడా ఎపిసోడ్ బాగుంది. ఏదైనా ఈ సీజన్ అయితే కొద్దిగా బాగుంది అనిపిస్తుంది అబ్బా, కంటెంట్ పరంగా బాగుంది. ఏదైనా మాట్లాడడానికి కానీ దేనికైనా అందరికి కూడా కొద్దిగా టాకింగ్ పవర్ కూడా చాలా బాగుంది. బట్ ఎవరికి వాళ్ళు స్కెచ్లు వేసుకుంటున్నారు. కానీ ఒక్కటైతే మాత్రం ఏంటంటే ఎక్కడ sanjanaకి బ్లెస్ అయిపోతుందో అని మాత్రం మొత్తం ఓవరాల్గా కుళ్ళుకుంటున్నారు, యాంటీ అవుతున్నారు. బట్ అంతమంది ఒకవైపు, మళ్ళీ ఈ ఈసారి మాత్రం లేడీ విన్నర్ అవుతుందేమో అని, ఈసారి కూడా కాకపోతే మనం చేయలేం కానీ ఈసారి అవుతుందని అనిపిస్తుంది. నైన్ నైన్త్ సీజన్ డెఫినెట్గా లేడీ విన్నరే ఉంటుందని నాకు అనిపిస్తుంది. sanjana ఆర్ తనూజ వీళ్ళిద్దరిలో ఒకరైతే డెఫినెట్గా విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి, ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వీక్ ఎవరైనా మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఆరుగురు ఐదుగురు పంపించినప్పుడు మరి వాళ్ళ మధ్యన ఒకటి ఉంటుంది కదా కాంపిటీషన్, మరి దాన్ని బట్టి ఏమైనా చేంజ్ అయిపోతే నేను చెప్పలేను. కానీ ఇప్పటి వరకు అయితే వీళ్ళని చూస్తే మాత్రం నాకైతే అదే అనిపిస్తుంది. సో ఇంకోటి ఏంటంటే అప్డేట్స్ లైవ్స్ ఇవన్నీ ఇవ్వాలంటే హైదరాబాద్లో నెట్ లేక, నాకు సిగ్నల్స్ లేక రాక, అసలు మొబైల్ సిగ్నల్స్ కూడా రావట్లేదు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. సో ఈ వీడియోని కూడా ఏదో కష్టపడి కన్వర్ట్ చేసి లో క్వాలిటీలో ఏదో తీసి దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. సో ఇది విషయం. అందుకే నేను అప్డేట్స్ కూడా లైవ్ చూసి ఇవ్వలేకపోతున్నాను. ఎంత త్వరగా నెట్ వస్తే అంత త్వరగా చేద్దామని, కానీ నాకు ట్వంటీ డేస్ నుంచి నెట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాను. ఇది విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.